మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం వచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఉన్న డౌట్స్ ఈ వీడియోలో లైవ్లో అడగండి. మీకు మీషోలో వ్యాపారం చేయాలనుకుంటున్నారా? మీషో గురించి డౌట్లు ఉన్నాయా? అలాగే స్టిచ్చింగ్ వీడియోస్, టైలరింగ్ ఏమన్నా మీకు డౌట్లు ఉన్నాయా? లైవ్లో అడగండి. నేనైతే మీకు డౌట్లు ఏమైనా ఉంటే చెప్తాను. ఏం లేదండి, మన మీషోలో వ్యాపారం చేయాలని చాలామంది అసలు అకౌంట్ ఎలా క్రియేట్ చేయాలని అడుగుతున్నారు. మన ఫస్ట్ మీషో యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత అకౌంట్ క్రియేట్ చేసుకోవాలండి. మనం మీషోలో వ్యాపారం చేయాలి అనుకుంటున్నారా అని వస్తుంది మనకి. అవునండి చేయాలనుకుంటున్నాం అన్నప్పుడు మనము ఇంకా మనకు అన్ని డీటెయిల్స్ అడుగుతారనమాట. మనకు వాళ్ళు అడుగుతారు మనది, మనం ఎక్కడుంటున్నాం, ఏం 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 అమ్మాలనుకుంటున్నాం ఏంటి అని మొత్తం ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్ అంతా ఫస్ట్ మన మీషోలో వచ్చేసి మనం ప్రాసెస్ అంతా ముందు సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకున్న తర్వాత మనం ఏ ఐటమ్స్ అయితే అమ్మాలి అనుకుంటున్నామో ఆ ఐటమ్స్ అన్నీ మనం ఫోటోలు తీసుకోవాలి. ఫోటోలు నీట్గా తీసుకోవాలండి. ఫోటోలు తీసుకున్న తర్వాత ఒక్కొక్కటిగా మనం అప్లోడ్ చేసుకోవాలి. ఒక్కొక్క ఐటమ్ 4 ఫోటోలు అయితే 4 రకాలుగా ఫోటోలు తీసుకొని 4 రకాలుగా అప్లోడ్ చేసుకోవాలండి. అప్లోడ్ చేసుకున్న తర్వాత దానికి రేటు కూడా మనం ఫిక్స్ చేసుకోవాలి. రేటు ఇప్పుడు మనం ఒక 50 రూపాయలు పెట్టి మనం ఐటమ్స్ ఏదన్నా కొన్నాం అనుకోండి, దానికి మనకు 10 రూపాయలైనా లాభం రావాలి. కాబట్టి 10 రూపాయలు 60 రూపాయలు మనం రేట్ వేసుకున్నప్పుడు మీషో వాడు ఏం చేస్తాడంటే, మరి వాళ్ళకి ఛార్జెస్ ఉంటాయి కదా, పికప్ బాయ్ వాళ్ళందరూ తీసుకెళ్ళాలి కాబట్టి వాళ్ళు ఒక 40 రూపాయలు కలుపుతారు. అంటే 100 రూపీస్ వాళ్ళు చూపిస్తారనమాట. ఓకేనా? ఒక 100 రూపాయలు అనేది మన వాళ్ళు మీషో వాళ్ళు చూపించి అమ్ముతారు. అలా రేట్ చూపిస్తారు. అది మనకు వాళ్ళు ఓకే అన్నప్పుడు ఎవరన్నా చూస్తూ ఉంటారు కదా కస్టమర్స్, నచ్చిందనుకో బుక్ చేసుకుంటారు. అలా మనకు ఆర్డర్స్ అనేవి వస్తాయండి. అలాగే వ్యాపారం అనేది చేసుకోవాలి జాగ్రత్తగా. రిటర్న్స్ కూడా వస్తాయండి, రిటర్న్స్ కూడా వస్తూ ఉంటాయి. రిటర్న్స్ తట్టుకోగలగాలి. లాభం వచ్చిందని కూడా మనం సంతోషించకూడదు అనమాట. ఎందుకంటే రిటర్న్స్ వచ్చినప్పుడు మనకి అమౌంట్ అనేది కట్ అవుతుందండి. హలో హాయ్ అండి, ఎవరండి మీ పేరు చెప్పండి ప్లీజ్. ఫస్ట్ టైం నా లైవ్లోకి వచ్చారు మీరు, మీ పేరు చెప్పండి ప్లీజ్. మీరేం చేస్తుంటారు? అలాగే మనం వ్యాపారం అనేది అలా చేసుకోవాలండి. మనం ఏమైతే అమ్ముతామో అవి ఆ ప్రోడక్ట్స్ అన్నీ మనం తెచ్చుకొని ఫొటోస్ అన్నీ తీసుకొని అప్లోడ్ చేసుకోవాలి. నచ్చిన వాళ్ళు మనకు బుక్ చేసుకుంటారు. ఎందుకంటే మనం ఇంట్లో ఉండి వ్యాపారం చేసుకునే వాళ్ళకైతే మనకు కొంచెం Mesho అనేది మనకు యూస్ అవుతుందండి. బయటికి వెళ్ళి వ్యాపారం చేయలేం కాబట్టి ఇంట్లో ఉండి అన్ని చక్కగా ఫోటోలు అన్నీ తీసుకున్న తర్వాత అప్లోడ్ చేసుకుంటాం. నచ్చిన వాళ్ళు బుక్ చేసుకుంటారు. అలాగే అవన్నీ మనం డీటెయిల్స్ ఇస్తాం కాబట్టి మన అడ్రస్ అనేది Mesho వాళ్ళ దగ్గర ఉంటుంది. మనం ఏదన్నా Meshoలో బుక్ చేసుకున్నప్పుడు పికప్ బాయ్ అని వస్తాడండి. పికప్ బాయ్ వచ్చేసి తనే మన ఇంటి దగ్గరకు వచ్చి మనం ప్యాకింగ్ చేసిన ఐటమ్ తీసుకొని వెళ్తారనమాట. పికప్ చేసుకొని పికప్ బాయ్ అనే వస్తాడు. ఇప్పుడు ఈరోజు బుక్ చేసుకున్నారనుకో, మనము రేపటికల్లా పికప్ బాయ్ వస్తాడనమాట. ఆ టైంకి మనం ప్యాకింగ్ చేసి మనం పికప్ బాయ్కి ఇస్తే పికప్ బాయ్ అనేది కస్టమర్కి చేరుస్తాడనమాట. అలా అన్నమాట. మనమేం కస్టమర్ దగ్గరికి వెళ్ళి ఇంకా మనమేం ఇవ్వక్కర్లేదండి. అలాగే అనమాట. వ్యాపారం చేసుకోవాలనుకున్న వాళ్ళకైతే Mesho యాప్ అనేది కొంచెం ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకి యూస్ అవుతుందండి. అలాగే నష్టాలు కూడా జరుగుతాయండి. ఒక ఐటమ్ నచ్చలేదు మనకు, కస్టమర్ చూసి నచ్చలేదని రిటర్న్ పంపించినప్పుడు మనకి అమౌంట్ కట్ అవుతుందండి. ఒక శారీ మనం పంపించినప్పుడు కస్టమర్కి నచ్చలేదు, వాళ్ళు రిటర్న్ ప్యాకింగ్ ఓపెన్ చేసి రిటర్న్ పంపించారంటే 165 రూపాయలు అనేది మనకు కట్ అవుతుందండి. అదొకటి గుర్తు పెట్టుకోవాలి మనం చాలా జాగ్రత్తగా, సరేనా? అదొకటి జాగ్రత్తగా గుర్తు పెట్టుకోవాలి. ఐటమ్ రిటర్న్ వచ్చిందంటే ఖచ్చితంగా మనం లాస్ అయినట్టేనండి. ఒకవేళ ఆర్టీఓ రిటర్న్ అనేది ఉంటుంది. అంటే కస్టమరు ఇప్పుడు పికప్ అయి తీసుకెళ్ళండి, కస్టమర్ ఇంట్లో లేడనుకో, వాళ్ళు ఫోన్ చేసినప్పుడు లిఫ్ట్ చేయలేదనుకో, అలాగా సరే మాకు ఐటమ్ వద్దులేండి తీసుకెళ్ళిపోండి డబ్బులు లేవని చెప్పారనుకో, అదనమాట ఆర్టీఓ రిటర్న్. ప్యాకింగ్ అనేది ఓపెన్ చేయకుండా మన ఐటమ్ మనకు తెచ్చి ఇవ్వడమే ఆర్టీఓ రిటర్న్. దానికోసం అనేసి ఇంకా దానికైతే మనకు డబ్బులు అయితే కట్ అవ్వవు. ఓన్లీ కస్టమర్ రిటర్న్ అయితేనే మనకు డబ్బులు కట్ అవుతాయి. మామూలుగా అయితే మనకు డబ్బులు కట్ అవ్వవు. కాకపోతే ఆ లేబులు కవరు అదంతా మనకు కొంచెం వేస్ట్ అవుతుంది. ఇంకే బిజినెస్లోకి మనం స్టార్ట్ చేశాక కష్టం నష్టం అన్నీ ఉంటాయి, అన్నీ చూసుకోవాలండి. ఓకే అండి, ముగ్గురైతే లైవ్లో ఉన్నారండి. ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఎవరో ఏమో పేరు కూడా ఏం చెప్పట్లేదు, హాయ్ ఫోన్ పెట్టారు, మరి ఎవరో ఏంటో చెప్పండి. ఇంకా ఏమన్నా మీకు డౌట్లు ఉంటే చెప్పండి, నేనే మాట్లాడుతున్నాను. మీకు ఏమైనా డౌట్లు ఉంటేనే కదండి నేను చెప్పగలుగుతాను. నాకైతే కామెంట్ సెక్షన్లో వచ్చిన వారికి నేను కామెంట్ సెక్షన్లో వచ్చిన వాటి రాసుకొని నేను మీకు చెప్తున్నాను. ప్యాకింగ్ జాబ్స్ ఏమన్నా ఉన్నాయని అడిగారు. ఇవి లేవండి, నేనే చిన్న స్మాల్ బిజినెస్, కొంచెం కొంచెం ఆ స్మాల్ బిజినెస్ అలా చేస్తూ ఉన్నాను. ఒకరికి పని ఇచ్చేంత అయితే లేదండి. ఇలా నేను ఇచ్చే కొన్ని సలహాలు అయితే ఏమైనా స్టిచ్చింగ్ నేర్చుకోవాలనుకుంటే నేర్చుకోండి, మన స్టిచ్చింగ్ చేసుకుంటే సరిపోతుంది ఇంటి దగ్గర. లేదంటే Meshoలో వ్యాపారం చేస్తే 2000తో ఒక 3000 5000 అట్లా ఏమన్నా మన ఐటమ్స్ తెచ్చుకుంటే సరిపోతుందండి.
ప్లీజ్ లైక్ చేయండి. కొత్త వారు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ ఏమన్నా ఉపయోగపడితే వెళ్ళి చూడండి. Please my name, wait, my name Purushardhana. చెప్పండి సార్, మేడమా సారా చెప్పండి. మీకేమన్నా ఫస్ట్ టైం నా ఛానల్లోకి వచ్చినందుకు, స్టార్ట్ చేసినందుకు thank you అండి, thank you. మీకు యూట్యూబ్ ఛానల్ ఉందా అండి? అలాగేనండి, మన ఛానల్లో టైలరింగ్ వీడియోస్ ఉన్నాయి కదా, టైలరింగ్ గురించి ఏమన్నా మీకు డౌట్లు ఉన్నా వెళ్ళండి, వెళ్ళి చూడండి. డౌట్లున్నా మీరు నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేనైతే మీకు రిప్లై ఇస్తాను. అలాగే Mesho// గురించి ఎక్కువ కామెంట్స్ వస్తున్నాయి మనకి. Mesho// గురించి ఎక్కువ కామెంట్స్ వస్తున్నాయి. ఎందుకంటే Mesho//లో, ఎందుకంటే వ్యాపారం అనేది అందరి ఇంటి దగ్గర ఉండి ఏదో రూపాయి సంపాదించుకోవాలని అనుకుంటారు కదా, వాళ్ళందరి కోసం అయితే Mesho// గురించి డౌట్ అడుగుతున్నారు. ఖచ్చితంగా మీకు డౌట్లు నేను మీకు రిప్లై అనేది ఇస్తాను. ఓకే అండి. అలాగే టైలరింగ్ నేర్చుకోవాలనుకున్న వాళ్ళకి ఈజీగా ఎలా కటింగ్ చేయాలి, ఎలా స్టిచ్చింగ్ చేయాలి అనేది మన ఛానల్లో చాలా ఉన్నాయండి వీడియోస్. మనది చిన్న ఛానలే, స్మాల్ ఛానలే, కానీ చిన్న ఛానల్ అయినా మనం కూడా గ్రోత్ అనేది అవుదామండి. నాకు తెలిసిన వరకు నేను కొన్ని నాకు ఏ వర్క్ అయితే వచ్చో అవి మీకు చెప్తూ ఉంటానండి. మీరు తప్పకుండా నా ఛానల్ ఫాలో అవ్వండి. కొత్త వారైతే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని కోరుకుంటున్నాను. ఇంకా ఏమన్నా డౌట్లు ఉంటే అడగండి. ఇంకా ఏమండి, ఇంకా ఎవరు లేరా, రాలేదా లైవ్లోకి? ఎవరన్నా లైవ్లోకి వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా డౌట్లు ఉంటే అడగండి. ఇద్దరు ఉన్నారండి, ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా ఏమన్నా డౌట్లు ఉంటే కామెంట్లో కామెంట్ చేయండి. అలాగేనండి.
కొత్త వారు ఎవరన్నా ఉంటే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. మీకు ఏమన్నా డౌట్లు ఉంటే డౌట్లు అడగండి. నేనైతే చెప్పడానికి రెడీగా ఉన్నాను మీకు ఏమన్నా డౌట్లు ఉంటే. అలాగేనండి, చాలామంది అయితే మన ఛానల్లో వచ్చి వీడియోస్ చూస్తున్నారు కానీ ప్లీజ్ లైక్ చేయట్లేదండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని అడుగుతున్నానండి. మీకు ఏదన్నా డౌట్లు ఉన్నా అడగండి, చెప్తారు. ఇంకా ఏంటండి? లైవ్లో ఎవరు లేరు. ఎవరో ఫస్ట్ టైం ఏదో వచ్చారు, లైక్ ఇచ్చారు, వెళ్ళారు. ఇంకా ఏంటండి? ప్లీజ్ లైక్ చేయండి, అడగండి. ఏమన్నా డౌట్లు ఉంటే మీకు నేను చెప్తాను. ఎందుకంటే మరి లైవ్లోకి వచ్చినప్పుడు మీరు అడగండి. నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారు కదా, నేనైతే చెప్పాను. ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉంటే అడగండి, నేనైతే చెప్తాను. హాయ్ హాయ్ అండి. ఎలా వ్యాపారం చేయాలి ఏంటి అని అడిగినప్పుడు నేనైతే కొన్ని మీకైతే చెప్పాను. ఆ ప్రకారం అయితే మీరు లైవ్లోకి వచ్చిన వాళ్ళకి చాలా thank you అండి, ఫస్ట్ టైం నా ఛానల్లో లైవ్కి వచ్చినందుకు. ఓకేనా అండి? ఓకే అండి, ఇంకా మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాం. ఇప్పటికైతే బాయ్. మరి లైవ్లో ఒకరు ఉన్నారు, ఏమైనా చాట్ చేస్తారేమో అని చూస్తున్నాను. మరి ఎవరైతే చాట్ చేయట్లేదండి. ఏమన్నా మీకు Mesho గురించి డౌట్స్ ఉంటే అడుగుతారనుకుంటున్నా, కానీ మరి ఏ డౌట్లు లేవేమో అనుకుంటున్నానండి. మీకైతే Mesho గురించి కానీ, స్టిచ్చింగ్ వీడియోల గురించి కానీ, స్టిచ్చింగ్ గురించి కానీ డౌట్లు ఉంటే మాత్రం కామెంట్ చేయండి. నేను మీకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేనే మీకు రిప్లై అనేది ఇస్తాను. అలాగేనండి, మరొక వీడియోతో మళ్ళీ కలుస్తానండి. బాయ్. నాకు తెలియట్లా ఎంతమంది.